క్రీస్తునందు ప్రియ తెలుగు ప్రపంచ తెలుగు క్రైస్తవులందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సర్వశుభాలు తెలియపరుస్తూ క్రిస్మస్ సందర్భంగా యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి, యేసు క్రీస్తు ఎందుకు వచ్చాను, యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాను, లేకపోతే యేసు ప్రభు ఎందుకు వచ్చాను, యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి, మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఈ సమయంలో నేను మీకు తెలియపరుస్తా. ఒకటి ఏమనగా, అపవాది యొక్క క్రియలను లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. అపవాది యొక్క క్రియలు, సాతాను, దురాత్మ, దుష్టుడు, దయ్యము, సాతాను, గాలి, ధూళి, ఎన్ని ఎన్నైనా అనొచ్చు. వాటి క్రియలను లయపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు ప్రభు వారు అపవాది క్రియలను అంటే సైతాను పనులను, సైతాను చేష్టలను లయపరచారు. సాతాను తంత్రములను లయం చేయటానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. సాతాను యొక్క మంత్రాలు, సాతాను యొక్క క్రియలు, సాతాను తంత్రాలు, ఇవన్నీ కూడా మన బైబిల్లో చూస్తూ ఉంటాం. లోకంలో కూడా చాలామంది దయ్యం పట్టింది, గాలి పట్టింది, రకరకాలుగా అంటారు కదా. అవును, దయ్యము లేక సాతాను అపవాది మనుషుల్ని రోగిష్టుల్ని చేస్తుంది, బలహీనులు చేస్తుంది. సైతాను అపవాది చేసి పనులు ఏంటంటే మోసం చేస్తుంది. సైతాను చేసేటువంటి పనులు అబద్ధం ఆడిస్తుంది, మనుషుల్ని అబద్ధాల్లోకి నడిపిస్తుంది. అబద్ధమే ఆనందంగా భావించి అబద్ధాలకు అలవాటు చేసేస్తుంది. కనుక ఎవరైనా బాగా అబద్ధం ఆడుతున్నాను, భలే నేను అబద్ధం ఆడానంటే ఎవరైనా కనిపెట్టలేరు అని ఎవరైనా మీలో మీరు ఎవరన్నా అబద్ధాల్లో ఆరితేరి మాట్లాడుతున్నట్లయితే బాగా ఆలోచించండి. మిమ్మల్ని అలా వాడుకునేది దయ్యమే, మోసం చేస్తుంది. అలాగే అపవాది హత్యలు చేయిస్తుంది. సైతానుడు ఇంకా చేసే పనులు ఏంటంటే దేవుణ్ణి ఆరాధించనివ్వకుండా, దేవుని వద్దకు వెళ్ళనివ్వకుండా, సత్యాన్ని గ్రహించనివ్వకుండా గుడ్డితనం కలిగించేస్తుంది. అంటే వాస్తవాన్ని అర్థం చేసుకొని వాడు దుష్టుడు ఏ సైతాన్. సాతాను క్రియలు, అపవాది క్రియలను లయపరచడానికి యేసుప్రభు వచ్చాడు అని చెప్పుకుంటున్నాం కదా. అపవాది క్రియలు ఏంటంటే ఆ అపవాది క్రియలు రోగిష్టులను చేస్తుంది మనుషుల్ని, అలాగే నాశనం చేస్తుంది. ఎవరు మింగుతుందో ఎవరు మింగుదామని వెదుగుతూ తిరుగుతూ ఉంటాడు. అబద్ధాలు ఆడిస్తుంది, మోసాలు చేయిస్తుంది, దొంగతనాలు చేయిస్తుంది, నరహత్యలు చేపిస్తుంది. అంతేకాదు, దేవుడైన ఏ యెహోవా యేసయ్యని ఎరగనివ్వకుండా, ఆయన ఆరాధించకుండా, ఆయన పూజించకుండా, అసలు ఆయన తెలుసుకోనివ్వకుండా అంధత్వం కలిగిస్తుంది, గుడ్డితనం కలిగిస్తుంది.
అంటే బాహ్య నేత్రాలు చూస్తూనే ఉంటాం, చెవులు వింటానంటే, కానీ అసలు మనం చేసేది సత్యమా సత్యమా అసలు వాస్తవాన్ని గుర్తింపనివ్వకుండా చేసేది దయ్యం. అందుకని ఇలాంటి అపవాది క్రియలను లయపరచడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. మొదటి విషయం. రెండవదిగా చూస్తే పాపములను క్షమించుటకు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాననే మాట. ఇప్పుడు ముందుగా ఏమనుకున్నా, మొదటి యోహాను రాసిన పత్రిక మూడు ఎనిమిదిలో చదివి చదివితే మనకు ఉంటుంది అన్నమాట, అపవాది క్రియలు లయపరచడానికి. రెండవదిగా చూస్తే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చింది. ఇది మొదటి తిమోతి పత్రిక ఒకటి అధ్యాయం పదిహేనులో మనం చూస్తాం. మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేనులో పాపులు చూడండి, పాపం లేదని ప్రపంచంలో ఎవరైనా చెప్పగలరా? పాపము నాలో లేదు, మేము పాపులం కాదు, మేము పరిశుద్ధులమే, నీతివంతులమే అనేవాళ్ళు ప్రపంచంలో ఎవరైనా పాపం లేని వాడిని ఒక్కరిని చూపించండి, ఎవ్వరూ చూపించలేరు, ఎవరూ కూడా లేరు. అందుకని బైబిల్ ఏం చెబుతుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. దేవుని ఆజ్ఞ అతిక్రమాన్ని అతిక్రమించటమే పాపం, మేలైన చేయని ఎరిగి చేయపోవటమే పాపం, విశ్వాసం లేకుండా బ్రతకటమే, దేవుని మీద విశ్వాసం లేకుండా బ్రతకటమే, విశ్వాసం కానిదేదో అదే పాపం. కనుక ఇలా పాపాలు పాపాలు పాపం, ఆజ్ఞ అతిక్రమం, దేవుని వాక్యాన్ని అతిక్రమించటమే పాపం, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఈ పాపులమైన మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మన పాపముల నుండి మనల్ని విడిపించి మన దుష్కార్యం నుండి, దుర్నీతి నుండి, అతిక్రమాల నుండి, అవినీతి నుండి, ప్రతి విధమైన ఆ పాప క్రియల నుండి రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. అపవాది క్రియలు లయపరచడానికి, అపవాది క్రియలను పడి నశించిపోతున్న మనుషులు రక్షించడానికి యేసు వచ్చాడు. పాపములో పడి నశించిపోతున్న వారిని రక్షించడానికి వచ్చాడు. ఇక మనం మూడవదిగా మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటనగా, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. నశించిన దాన్ని ఏంటి అంటే ఇది అర్థం ఏంటంటే, ఒక ధనవంతుడు ఉన్నాడు, అతనికి ఏ కొదువ లేదు, మిక్కిలి ధనవంతుడు, కానీ నశించుతున్నాడు. నశించు అంటే డబ్బు, చాలామంది అనుకుంటే డబ్బు ఉన్నాం మేము క్షేమంగా ఉందాం, డబ్బు ఉంది కనుక మేము సుఖంగా ఉన్నాం, డబ్బు ఉంది కనుక మాకు ఏ కొదవ లేదు, మేము చాలా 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 రక్షణకరంగా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు చాలామంది. కాదు, డబ్బుతో డబ్బుతో బంగారంతో ఆస్తితో తమ్మును తాము నాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అది ఎలాగంటే డబ్బు ఉంది, డబ్బు ఉంది కనుక ఏదైనా చేయొచ్చు. నేను రీసెంట్గా నేను ఒక విషయాన్ని విన్నాను యూట్యూబ్లో. ఒక యవనస్తుడు బాగా నాకే డబ్బు బాగా ఉందని డబ్బును బట్టి గోవా వెళ్ళి అక్కడ తనకిష్టమైనట్టుగా జీవించి భయంకరమైనటువంటి రోగాన్ని తెచ్చుకుని చనిపోయాడు. అది ఎలాంటి రోగం అంటే ఏ డాక్టర్లు కూడా స్వస్థపరచలేనటువంటి తెగులు, ఆ రోగాన్ని జబ్బును తెచ్చుకున్నాడు. చూడండి, డబ్బు ఆస్తి ఉగ్రత దినమున రక్షించనేరదు. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు. కనుక దేవుని యెడల ధనవంతుడు కాకుండా తన కొరకే ధనవంతులు అయ్యేటువంటి వాళ్ళందరినూ ఎర్రి వాళ్ళని బైబిల్ చెబుతుంది. కనుక ఈ సమయంలో యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడు అనగా, మొదటగా నీవు అపవాది చేత మనిషి నశించిపోతున్నాడు. అపవాది మోసంలో, అపవాది అబద్ధాల్లో, అపవాది యొక్క తంత్రాల్లో, మంత్రాల్లో పడిపోయి, అపవాది మోసంలో పడిపోయి, అపవాది యొక్క కలిగించే ఆ గుడ్డితనంతో జీవిస్తూ, అపవాది కలిగించే అనారోగ్యాలతో ఎంతోమంది నశించి ఎంతోమంది నాశనం అవుతున్నారని యేసయ్య అపవాది క్రియల నుండి మనల్ని రక్షించడానికి యేసయ్య ఇచ్చాడు. రెండవదిగా చూస్తే పాపంలో నుండి మనల్ని రక్షించకూడదు. మూడవదిగా చూస్తే డబ్బు ఉంది నాకేంటని డబ్బును బట్టి విచ్చలవిడిగా జీవిస్తున్నటువంటి వారిని కూడా రక్షించడానికి యేసు ప్రభువారు వచ్చాడు. కనుక నీ డబ్బు నిన్ను రక్షించలేదు, ఆస్తి నిన్ను రక్షించలేదు. కనుక యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుని యేసయ్య ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అని తెలుసుకో. యేసుక్రీస్తు వారు మతం కోసం రాలేదు. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవటం అంటే అది కులంలోకి వెళ్ళటం కాదు, మతంలోకి వెళ్ళటం. అసలు క్రైస్తవం అంటే మతమే కాదు, అసలు మార్గం, పరలోకానికి మార్గం. ఒకవేళ మనిషి అపవాది క్రియలతోనే పాపములతోనే ఈ విధంగా లోకములో ఉన్న డబ్బుతో తనకి ఇష్టం వచ్చినట్టు బ్రతుకు ఎలాగే బతికాడు అనుకో, నశించి భూమి నశించి చనిపోయిన తర్వాత నిత్య నరకాగ్నిగుండానికి వెళ్ళిపోతాడు. ఆ అగ్నిగుండం తరతరాలు తరతరాలు ఉంటుంది ఆ శిక్ష. అగ్ని ఆరదు, పురుగు చావు, మనిషి చావడు, కానీ భయంకరమైన బాధ దుఃఖం అనుభవిస్తాడు తరతరాలు. ఆ నరకము నుండి రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. కనుక యేసు ప్రభు ఏదో క్రైస్తవుల కోసం రాలేదు, ఒక మతం కోసం రాలేదు తెలుసుకుని నేడే యేసుక్రీస్తుని నమ్ముకుని రక్షణ పొందు, రక్షణ పొందు, పాపముల నుండి విడిపించబడు, అపవాది అపవాది యొక్క క్రియల నుండి విడిపించబడు. అలాగే నీ ఆస్తిని బట్టి ఆస్తిని బట్టి ఏమి చేస్తున్నావు తెలియకుండా చేస్తూ నశించిపోతున్నావా, ఆ ఆ నాశనం నుండి తప్పించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. యేసుకు నీ హృదయాన్ని ఇవ్వు, యేసుకు నీ జీవితాన్ని ఇవ్వు, నోరు తెరువు, ప్రార్థన చేయి. యేసయ్యా నా డబ్బును బట్టి, అపవాదిని బట్టి కానీ పాపమును బట్టి నశించకుండా రక్షించు ప్రభు అంటే యేసు ప్రభు నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయమకని యేసు ప్రభు వెంటనే నిన్ను రక్షిస్తాడు, స్వస్థపరుస్తాడు, విడిపిస్తాడు. అసలు జీవితం అంటే ఏంటో, తర్వాత ఏంటో, ముగింపు ఏంటో, ఆది అంతం ఏంటో, మనిషి యొక్క స్థితిగతులు ఏంటో నీకు తెలియ తెలియపరుస్తాడు. అప్పుడు మీ అంతట మీరే యేసు నిజ దేవుడు అని ఒప్పుకుంటావు, రక్షించబడతావు.
అందుకే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందురు. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. Happy Christmas, merry Christmas, God bless you all.